హాయ్ అండి, హలో అందరికీ. ఆ, మనం గత టూ మంత్స్ నుంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం లేదు కొన్ని కారణాల వల్ల. సో ఈ రోజు మనం ఒక మంచి టాపిక్తో రావడం జరిగింది. మనకు వచ్చేసి కాటన్ మీద మనకు మొన్న జరిగిన బడ్జెట్లో కాటన్కి ముఖ్యమైన ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఎందుకు కాటన్ అనేది మనకు నేషనల్ కాటన్ మిషన్ అనేది for a period of five years అంటే ఐదు సంవత్సరాల కోసం పెట్టారు. ఎందుకనంటే కాటన్ ఉత్పత్తి అనేది మన భారతదేశంలో కంప్లీట్గా తగ్గిపోయింది. సో దాని వలన మనం ఏం చేసామంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆగస్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ సెప్టెంబర్లో మనం ఆ, చాలా డబ్బులు పెట్టి మనం కాటన్ ఇంపోర్ట్ చేసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అయితే మనం one nought four million dollars పెట్టి మనం కాటన్ ఇంపోర్ట్ చేసుకున్నాం. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో అయితే నూట ముప్పై నాలుగు మిలియన్ డాలర్స్ పెట్టి మనం కాటన్ అనేది ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకు పత్తి యొక్క ఉత్పత్తి అనేది భారతదేశంలో ఎందుకు తగ్గిపోతుంది అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ల్యాక్ ఆఫ్ ఎక్స్టెన్షన్ సర్వీసెసా, లేకపోతే మంచి క్వాలిటీ సీడ్ అవైలబిలిటీ లేదా, క్లైమేటా, ఇవన్నీ ఏందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన భారతదేశంలో పత్తి అనేది రెయిన్ ఫెడ్ క్రాప్, అంటే వర్షం మీద ఆధారపడి పంట అనేది పండుతుంది. అంటే వర్షాలు అనేటివి టైం టు టైం మనకు ఫ్రీక్వెంట్గా పడితే మనకు క్రాప్ అనేది బాగానే రావడం జరుగుతుంది. If in case మనకు బాగా వచ్చినా కానీ ఇంకొకటి ఏంటంటే మనకు బిగినింగ్లో బీటీ కాటన్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఎక్కువగా దిగుబడి రావడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఏమైందంటే ఈ బీటీ కాటన్ని కూడా చాలా ఏ, మనకు మరీ ముఖ్యంగా ఈ యొక్క పింక్ బోల్వామ్ అనేది దాన్ని ఓవర్టేక్ చేసింది. అంటే రెసిస్టెన్స్ రావడం వలన మనకి ఈ యొక్క పత్తి అనేది చాలా దిగుబడులకు దెబ్బతినడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క పింక్ బోల్వామ్ అంటే దీని వలన ఏమవుతుంది అంటే మనకు నవంబర్ వరకే మనం పత్తి నేర్కోగలుగుతాం. దాని ద్వారా వచ్చే దాని దాని తర్వాత వచ్చే పత్తి అంతా కంప్లీట్గా గుడ్డి పత్తి అవ్వడం జరుగుతుంది. సో ఇన్ని కారణాల చేత అంటే మనకు ఒకటి వర్షాది వర్షాలు అనేటివి ఆ, ఖచ్చితంగా టైం టు టైం పడితే మనకు క్రాప్ అనేది మంచి ఎస్టాబ్లిష్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏమవుతుందంటే నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ యొక్క పింక్ బోల్వామ్ అంటే ఈ పింక్ బోల్వామ్ అనేది అటాక్ అవ్వడం వల్ల దీనికి రెసిస్టెన్స్ రావడం వలన పత్తిని ఆ, మనం ఎక్కువగా పండించలేకపోతున్నాం. అంటే ఆ, నవంబర్ తర్వాత క్రాప్ని ఎక్స్టెండ్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే దాని తర్వాత మనకు క్రాప్ ఉన్నా కానీ ఎక్కువగా మనకు గుడ్డి అంటే గుడ్డి పత్తి రావడం జరుగుతుంది. సో అంతేకాకుండా మరి ఇన్ని రోజులుగా మనకు ఏమన్నా ఇనిషియేటివ్ మెజర్స్ తీసుకున్నారంటే మనకు Indian Council of Agriculture Research కింద సిఐసిఆర్ నాగ్పూర్ అంటే Central Institute of Cotton Research వాళ్ళు ఏం చేశారంటే హై డెన్సిటీ కాటన్ అంటే హెచ్డిపిఎస్ కాటన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈవెన్ దో దాన్ని ఇంప్లిమెంట్ చేసి త్రీ ఇయర్స్ అయినా కానీ మనకు కావాల్సినంత ప్రొడక్షన్ అనేది మనం మీట్ అవ్వలేకపోతున్నాం. సో దాని ద్వారా దాని వలన మనకి ఏం చేసినారంటే బడ్జెట్లో స్పెషల్గా మనకు ఈ యొక్క నేషనల్ కాటన్ మిషన్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ ప్రాజెక్ట్గా చేపట్టడం జరిగింది. సో ఈ ఈ నేషనల్ కాటన్ మిషన్ ముఖ్యంగా మనకు ఆ, మూడు పాయింట్స్ ఉంటాయి. దానిలో ఏంటంటే కప్పాస్ క్రాంతి. కప్పాస్ క్రాంతి అంటే మనకు వచ్చేసి ఎక్కువగా దిగుబడులు అంటే ఈల్డ్స్ అనేవి ఎక్కువ రావాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ అనేది ఫోకస్ చేస్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఆ, మనకి ఎప్పుడైతే ఈ జిన్నింగ్ మిల్స్ ఉన్నాయో వాటిని మోడర్నైజ్ చేయడం, అంటే సుమారు ఒక వెయ్యి జిన్నింగ్ మిల్స్ని మోడర్నైజ్ మోడర్నైజేషన్ చేయడం వలన కూడా మనకి యొక్క పత్తి అనేది మన దేశంలో పండడానికి, అదేవిధంగా మనకు కొనుగోలుదారులు కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రమోట్ సస్టైనబుల్ న్యాచురల్ ఫైబర్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్. సో ఈ యొక్క నేషనల్ కాటన్ మిషన్లో ఈ మూడు అనేటివి చాలా ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగింది. సో మనకు దీనిలో భాగంగా ఏంటంటే పత్తిని మనకి ఎప్పుడైనా అగ్రికల్చర్లో ఏ కంట్రీ అయినా సస్టైన్ అవ్వాలంటే ఫస్ట్ మనకు కావాల్సినంత పంట మనము సెల్ఫ్ సస్టైన్గా మనం పండించుకున్నప్పుడు అయితేనే మన కంట్రీ అనేది జీడిపి మనకు పెరుగుదల ఉంటుంది. లేదనంటే మనం వేరే కంట్రీస్ మీద కనుక ఆధారపడ్డట్లయితే మనకు ఆ యొక్క కంట్రీ జీడిపి అనేది దెబ్బతినడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఈ యొక్క బడ్జెట్లో నేషనల్ కాటన్ మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇలా నేషనల్ కాటన్ మిషన్ అనే కాదు, ఎక్కడైతే మనం ఇంపార్ట్ మనకి ఎక్కడైతే ప్రొడక్షన్ అనేది ఏ ఫీల్డ్స్లో అయితే తక్కువ ఉందంటే for example national horticulture mission ఉంటుంది. సో ఎప్పుడైతే హార్టికల్చర్లో మనకు ఇది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అప్పుడు ఒక దానికి ఒక హార్టికల్చర్ మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు కాటన్ అనేది చాలా ఇబ్బందులు ఉంది, అంటే పత్తి రైతు చాలా కష్టకాలంలో ఉన్నాడు కాబట్టి మనకి ఏంటంటే నేషనల్ కాటన్ మిషన్ అనేది పెట్టడం జరిగింది. సో ఇంతేకాకుండా గవర్నమెంట్ అనేది కూడా ఇంకా ఎంఎస్పి ప్రస్తుతం ఉన్న ఎంఎస్పి కంటే ఇంకా పెంచడం పెంచితే తప్ప రైతులు కాటన్ వైపు వెళ్ళడం లేదు. ఎందుకంటే కాటన్కి మనకు ముఖ్యంగా ఇంకొక మేజర్ థ్రెట్ ఏంటంటే పత్తి తీతలు, అంటే పత్తి తీసే టైంలో మనకు వర్షాలు పడ్డట్లయినా మనకు పత్తి యొక్క క్వాలిటీ పోతుంది. అదే విధంగా మనకు పత్తి అనేది ఎక్కువ దిగుబడి రాదు. అదే ఆ అందరికి అంటే అన్ని రైతులకు ఒకటేసారి మనకు పత్తి అనేది ఆ తీతలకు రావడం జరుగుతుంది. అలాంటి టైంలో ఏమవుతుంది అంటే లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, అంటే ఆ కూలీలు తక్కువ అయ్యి మనకు పని ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది అంటే డిమాండ్ పెరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఒక్కొక్క కూలీ సుమారుగా ఆ ఒక్కొక్క పర్సన్ మనకు ఆరు వందల నుంచి ఏడు వందలు కూడా వెచ్చించి మనం ఆ పత్తి తీతలు తీయాల్సి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితులు ఏమవుతుందంటే మనకు ఈ యొక్క ఫార్మర్ అనేవాడు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాడు. అంతేకాకుండా మన దేశంలో పండే పత్తి ఏమవుతుందనంటే స్టేబుల్ అంటే పింజప్పుడు అనేది చిన్నగా ఉండడం జరుగుతుంది, అంటే షార్ట్ స్టేబుల్ రావడం జరుగుతుంది. మనకు పత్తిలో మంచి క్వాలిటీ అంటే లాంగ్ స్టేబుల్, అంటే లాంగ్ స్టేబుల్ ఉన్నట్లయితేనే మనకు మంచి డిమాండ్ ఉంటుంది. సో అలాంటి పత్తిని ప్రొడ్యూస్ చేయడం కూడా మన యొక్క నేషనల్ కాటన్ మిషన్ యొక్క మేజర్ ఎయిమ్. సో మనం ఏంటంటే మేజర్గా మనం ఇండియాలో షార్ట్ స్టేబుల్ రావడానికి గల కారణం ఏంటంటే ఇండిస్క్రిమినేట్గా మనం అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ కల్చరల్ ప్రాక్టీసెస్ చేయకపోవడం కానీ, కరెక్ట్ సీడ్ ఎంచుకోకపోవడం కానీ, రికమెండెడ్ కల్చరల్ ప్రాక్టీసెస్ పాటించకపోవడం వలన కూడా మనకి ఈ యొక్క ఇబ్బంది అనేది అంటే షార్ట్ స్టేబుల్ కాటన్ అనేది రావడం జరుగుతుంది. అంటే పింజాపొడు అనేది చాలా చిన్నగా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క నేషనల్ కాటన్ మిషన్ కనుక మనకు సక్సెస్ అయినట్లయితే మనం లాంగ్ స్టేబుల్ కాటన్ అంటే ఎక్కువ పింజా ఉన్న పొడుగున్న పత్తిని మనం పండించుకున్నట్లయితే రేటు కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఈ యొక్క ఇండిస్క్రిమినేట్ యూజ్ ఆఫ్ పెస్టిసైడ్స్ అంటే ఆ, మోతాదుకు మించి పురుగు మందులను వాడడం కూడా మనం అధిగమించాలి. అలాగే ఎరువులను వేయడం కూడా మనం తెలుసుకోవాలి. అంటే ఏ టైంలో ఎప్పుడు ఎరువులు వేయాలనేది కూడా ఆ, తెలుసుకున్నట్లయితే మనకి యొక్క పత్తి కష్టాల నుండి ఆ, రైతు బయటపడతాడు. అంతేకాకుండా కూలీల మీద ఆధారపడకుండా ఎలాగైతే మనం వరిలో కానీ లేదా ఇతర పంటలలో మనకు మిషన్ అంటే యంత్రాలు అవైలబుల్ ఉన్నట్లు పత్తిలో కూడా యంత్రాలు అవైలబుల్ ఉండే ఉంటేనే రైతు పత్తి వైపు మొగ్గు చూపుతాడు. Thank you.